హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ విద్య, welcome to me Vidya vlogs. ఈరోజు అయితే మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చామండి. మామిడికాయలు ఏరడం కోసం అయితే డాడీ చిక్కం చేస్తున్నారండి. సో ఈ వీడియోలో చిక్కం ఏ విధంగా తయారు చేసుకుంటామో చూసేద్దామా మరి. ఫస్ట్ అయితే మేము ఒక చీర తాడునైతే తీసుకున్నాము. అంటే ఒక చీరని ఇదిగోండి,
పక్కన
చిన్న అంచునైతే తీసుకున్నాము పాత చీర.
పాతసారి
తర్వాత అయితే ఈ విధంగా అయితే తిక్కుగా చేసుకోవాలి, స్ట్రాంగ్ అవుద్ది అనమాట ఇలా నులిపితే.
ఈ విధంగా చేసుకుని
చివర్లో అయితే ముడి చేసుకోవాలి. అయితే ఇలా గట్టిగా చేసుకోవడానికి యూజ్ అవుద్ది, అంటే ఈడిపోకుండా అవుద్ది కదా నాన్న.
కట్టుకున్న దానికి ఈ చుట్టూ వేసుకున్న దానికి ఇలా తీసుకొని మనకి మామిడికాయ పడిపోకుండా అంత సైజులో దీన్ని మనం ఈ విధంగా చుట్టుకోవాలి. చూడండి, ఇది ఇలా ఓ వన్ బై వన్ ముందు ఇక్కడ ఒకటి కట్టుకొని దానికి ఇలా మడుచుకుని పెట్టిన ఆ దాని మీద ఒక్కొక్కటి దాన్ని మనం కట్టుకుంటూ వెళ్ళిపోతే అది చిక్కం వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది ఉందా, దీన్ని ఇలా కింద నుంచి తీసుకుంటాం. మనకి ఎంత సైజు కావాలంత దాన్ని మళ్ళీ ఆపోజిట్లో ఇలా తీసుకొని ముడి చేసేయటమే. ఇదిగోండి, ఇలాగ చాలా సింపుల్, చిక్కం రెడీ అయిపోద్ది.
ఫ్రెండ్స్, చిక్కం అయితే ఈ విధంగా వచ్చిందండి. సేమ్ పువ్వు అల్లుతున్నట్టుగానే వస్తుంది. అలా స్టెప్ బై స్టెప్ అనమాట. ఇలాగ చెదిరితే ఇంకా పెద్ద అయిపోద్ది.
అంతే, ఒకదానికొకటి
ఒక మామిడికాయ ఎన్ని కాయలు చిక్కేటట్టు ఏరడానికి అవుద్ది అక్కడ
రెండు మూడు మన ఇష్టం.
ఒక మూడు నాలుగు కాయలు ఆ చిక్కంలో ఉండేటట్టు చేయడానికి కోసం అయితే నానైతే చేస్తున్నారు. ఏంటంటే మామూలుగా ఇప్పుడు మనం మామిడికాయలు ఏరామనుకోండి, కాయలు పడిపోతే ఇంకా అవి మగ్గేటప్పుడు కుళ్ళిపోతాయి లోపల. లేదు అలాగ అవ్వకూడదంటే మనం ఇలా చిక్కంతో ఏరుకుంటే కాయ కింద పడదు కాబట్టి కాయ అనేది మంచిగా మగ్గుతుంది అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది, పురుగులు కూడా అవ్వకుండా ఉంటుంది. సో అందుకని అయితే నానైతే చిక్కం చేస్తున్నారు. వాళ్ళది వీళ్ళది అడగడం బదులు ఇలా చిక్కం మనమే తయారు చేసుకుని ఉంచుకుంటే మంచిది కదా అనేసి అన్నారు. ఫ్రెండ్స్, ఈరోజు క్లైమేట్ అయితే ఈ విధంగా ఉంది చూడండి. వర్షం వస్తుందేమో, ఉరుములు మెరుపులు అయితే వస్తున్నాయి చూడండి. తర్వాత లేయర్ అనమాట. లేయర్ అంటే తర్వాత దానికి నానైతే థ్రెడ్ మార్చారు. ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది.
అదే
ఇంకొంచెం అల్లుకుంటే సరిపోతుంది. ఫుల్గా అయినాక చూపిస్తానండి.
ఫ్రెండ్స్, చిక్కం అయితే రెడీ అయిపోయింది. నాన్న ఒక గజానికి అయితే వేస్తున్నారు. మూడు నాలుగు కాయలు అయితే సరిపోతాయండి ఆ చిక్కంలో. చూడండి. సో వీడియో అయితే ఏమనిపించిందో కామెంట్ చేయండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన me Vidya Vlogs అనే యూట్యూబ్ ఛా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మామిడికాయలు ఎలా ఏరుతామో అది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తామండి. చికెన్ అయితే గజంకి వేస్తామండి. రెడీ అయిపోయింది. ఇప్పుడు వెదురు కర్రకైతే వేసుకోవాలి. అదిగోండి,
తిప్పేసేయండి. అది బలము. అది సెంటర్లోకి వచ్చినట్టే ఇలా కానీ
ఈ విధంగా అయితే వేసుకోవాలండి.
ఈ సెంటర్లోనే ఉండాలి.
ఏది సెంటర్లో ఉండాలి.
పెట్టడమే నాన్న ఇక్కడ ఇలాగా.
చాలా సింపుల్ అండి. డాడీ అయితే తయారు చేస్తారు చిక్కం అయితే. చాలా బాగుంది, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఎందుకంటే చీర అంచుతో వేసాం కదా, వర్షంకి తడిచినా ఏమవదు, చాలా స్ట్రాంగ్ అయితే ఉంటుంది. సో ఇదిగోండి.